హలో ఆల్, నమస్తే. సో ఈ కలెక్షన్ అయితే అందరికీ గుర్తుంది కదా, హెవీ డిమాండ్, ఎక్కడెక్కడికో వెళ్ళిన మోడల్ అండి. సో అందరూ చాలా మంది చాలా బాగా నచ్చిన మోడల్. స్పెషల్గా ఈ రోజు అయితే రీస్టాక్ అయింది మనకి, స్పెషల్ రీస్టాక్ ఇదైతే మాత్రం. చాలా మంది అడిగారు, హెవీగా అడుగుతున్నారు, మోడల్స్ దాకా అండ్ యాక్టర్స్ దాకా వెళ్ళిన మోడల్ అనమాట. ఈ రోజు రీస్టాక్ అయిపోయింది. చాలా బాగుండేదండి మోడల్ వేసుకుంటే. సో ఇక్కడ వర్క్ ఉంది చూసారా, నీట్గా ఉంటుంది. సో జిగ్జాగ్లో చాలా నీట్గా థ్రెడ్ వర్క్ ఇదంతా, హ్యాండ్స్ కూడా అవైలబుల్. అసలు అమ్మాయిలు వేసుకుంటే అసలు ఎంత బాగుండేదో అండి. చాలా మంచి డిమాండ్ వచ్చిన మోడల్. సో చాలా రోజుల తర్వాత మళ్ళీ స్పెషల్గా మనం చేపించాము. ఇంత మంచి మోడల్ని మళ్ళీ ఎందుకు ఒకసారి రీస్టాక్ చేయొద్దు అనేసి స్పెషల్గా చేపించాం. ఇది వచ్చేసి టాప్ అండ్ ఇది వచ్చేసి గరారా. సో లూజ్ గరారా అయితే వచ్చేసింది. అండ్ దీనికి వచ్చేసి దుపట్టా, ఇది వచ్చేసి మనకి dupatta, complete 3 piece set. And next colour చూద్దాం.